Andhra Pradesh CM Jaganmohan Reddy గారిపై రాయి దాడి కేసు ఎట్టకేలకు పోలీసులు చాలా దగ్గరగా ఛేదించేశారు. ఆల్మోస్ట్ కేసు ముగింపు దశకు వచ్చింది. ముఖ్యమంత్రి గారిని ఎవరు కొట్టారు, ఎందుకు కొట్టారు, ఏంటి అనే దానిపై డాటా మొత్తం ఆధారాలతో సహా పోలీసులు ఇన్వెస్టిగేషన్లో భాగంగా దొంగలను పట్టుకోవడం జరిగింది. పట్టుకున్న వాళ్ళు ప్రశ్నించడం జరిగింది. ప్రశ్నించిన దాని నుంచి ఓ సంచలన నిజాలు వెలుగులోకి వస్తున్న సంగతి కూడా మనం చూస్తున్నాము. విజయవాడకు సంబంధించి ముఖ్యమంత్రి jagan రాయి దాడి కేసు నిందితులు పోలీసులు అరెస్ట్ చేసినట్టు తెలుస్తుంది. తాజాగా కొన్ని రోజులుగా పలువురు అనుమానితులను విచారించిన పోలీసులు ఎట్టకేలకు jagan సతీష్ అనే వ్యక్తి దాడి చేసినట్లుగా నిర్ధారణకు వచ్చేశారు. అతడికి దుర్గారావు అనే వ్యక్తి సహకరించినట్లుగా ఇక్కడ తెలుస్తుంది. వీరి అరెస్టుపై పోలీసులు తాజాగా ప్రకటించాల్సిన పరిస్థితి ఉంది. మరికొద్ది సేపట్లో andhra pradesh పోలీసులు వీరిని కోర్టులో హాజరుపరుస్తారు. కోర్టులో హాజరుపరిచిన మరుక్షణమే లేకపోతే కొద్ది ఒక గంట అటు ఇటుగా మీడియా ముందుకు పోలీసులు రావడం జరుగుతుంది. దీనిపై కులంకషంగా మొత్తం డాటా వాళ్ళు ఏమేమి సేకరించారు, ఎలా ఇన్వెస్టిగేషన్ సాగింది, అసలు ఎందుకు కొట్టాడు, దాని వెనకాల ఉన్నది ఎవరు అనే దానిపై పూర్తిగా వెలుగులోకి వచ్చే ఆస్కారం కనబడుతుంది. ఇక తాజాగా ఇది ఇలా ఉంటే ముఖ్యమంత్రి గారిపై దాడి చేయడానికి గల కారణాలు ఏంటి అనే దానిపై కూడా ఆరా తీసినట్టుగా తెలుస్తుంది. ప్రస్తుతం అయితే అరెస్ట్ అయిన నిందితులను కాసేపట్లో కోర్టులో హాజరుపరుస్తారు. సీఎంపై సతీష్ దాడి చేసినట్లుగా పోలీసుల విచారణలో వెల్లడి కాగా సతీష్కు సహకరించిన దుర్గారావు కూడా పోలీసులు అరెస్ట్ చేశారు. A1గా ఇక్కడ సతీష్ అనే పేరు పెట్టారు. సతీష్ అంటే అలియా సత్తి అట ఈయన పేరు. ఈ సతీష్ అనే కుర్రాడు రాయి తీసుకొని jagan పైకి విసరడం జరిగింది. ఆ రాయి కూడా ఏం రాయి అనేది టైల్ రాయిగా చెప్తున్నారు. ఫుట్పాత్లలో వేసే టైల్కు సంబంధించిన టైల్ రాయి. ఆ టైల్ రాయితో విసరడం జరిగింది. ఆ రాయి ఇటు jaganకు వెల్లంపల్లి గారికి ఇద్దరికి కూడా తగలడం జరిగింది. ఇక A2గా దుర్గారావు అనే వ్యక్తిని పోలీసులు నిర్ధారించి కోర్టులో వీళ్ళిద్దరిని కూడా రిమాండ్కు పంపమని అడగబోతున్నారు. వీళ్ళిద్దరిని జ్యుడిషియల్ రిమాండ్కు తీసుకున్న అనంతరం వీళ్లకు ఇక కోర్టులో హాజరుపరుస్తారు. కోర్టు నిర్ణయ అనుసంధానం ప్రకారం కోర్టు ఏం డిసిషన్ చెప్తుందో దాని ప్రకారం వెళ్తుంది. వీళ్ళిద్దరికైతే కఠిన శిక్షలు పడేలా పోలీసులు అయితే చాలా పక్కటిబంది ఆధారాలు సేకరించినట్టుగా తెలుస్తుంది. వీళ్ళ వెనకాల కూడా తెలుగుదేశం పార్టీకి సంబంధించిన ఒక ముఖ్య నాయకుడు ఉన్నాడు అనే సమాచారం అందుతుంది. ఇది నిజమా అబద్ధం అనేది మాత్రం పోలీసులు బయట పెట్టాల్సిన అవసరం ఉంది. ఇక అధికార పార్టీకి సంబంధించిన వాళ్ళైతే ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీ పెద్దల ప్రమేయం వెనకాల ఉన్నారు. ఈ సతీష్, దుర్గారావు ఇద్దరితో చేయించింది వాళ్ళే అంటున్నారు గట్టిగా బల్లగుద్ది. అయితే అసలు ఈ సతీష్ కానీ దుర్గారావు కానీ ఎవరి పేరు చెప్పారు, ఎవరి ప్రమేయంతో వాళ్ళు ఈ పనులు చేశారు, నిజంగా తెలుగుదేశం పార్టీకి సంబంధించిన వ్యక్తులు ఉంటే వాళ్ళ పేర్లు ఏమైనా A1 A2 చెప్పారా? చెబితే పోలీసులు ఇప్పుడు నెక్స్ట్ స్టెప్స్ ఎలా ఉన్నాయనే దానిపై ఇప్పుడు సర్వత్రా ఉత్కంఠతో అందరూ ఎదురు చూస్తున్నారు. బహుశా ఈరోజు సాయంకాలం కల్లా పోలీసులు కీలక సమాచారం ప్రెస్ ముందుకు వచ్చే అవకాశంతో కనబడుతుంది. చూద్దాం మరి ఏదేమైనప్పటికీ జగన్మోహన్ రెడ్డి గారిపై చేసిన దాడి కేసులో బిగ్ అప్డేట్ ఎక్స్క్లూజివ్ అని చెప్పవచ్చు.